pitapuram Padagaya పుణ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారు కుక్కుటేశ్వర స్వామివారిగా వెలిచి ఉన్నారు. అలాగే పదో శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారు, స్వయంభూ దత్తాత్రేయ స్వామివారు వెలిచి ఉన్న క్షేత్రం ఇది. పక్కనే మనకి రుద్రభూమి కూడా కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారు కోడి రూపంలో మనకి దర్శనమిస్తారు. కుక్కుటూమం అంటే సంస్కృతంలో కోడి. అందుకే ఇక్కడ స్వామివారు కుక్కుటేశ్వర స్వామివారిగా వెలిసి ఉన్నారు. ఇక్కడ పితృకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే ఆలయ ప్రాంగణంలోనే పిండ ప్రదానాలు జరుగుతూ ఉంటాయి. కాశీ తర్వాత ఆలయ ప్రాంగణంలోనే పిండ ప్రదానం జరిగే ప్రదేశం ఇది ఒక్కటే. కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవుడు ఇక్కడ దర్శనమిస్తారు. అలాగే విష్ణుమూర్తి పాదాలు, గయాశూనుడి పాదాలు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ పాదాలు ఉన్నాయి కాబట్టి పాదగయ అయింది. పాదగయ చిహ్నం మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం కొలువై ఉన్న ప్రదేశం. అలాగే స్వయంభూ శ్రీపాద వల్లభ స్వామివారి దేవస్థానం కూడా కొలువై ఉన్న ప్రదేశం. ఆదిశంకరాచార్యుల వారు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నట్టు చరిత్ర మనకు తెలియజేస్తుంది.